హలో ఎవ్రీవన్, ఈరోజు మన ఛానల్లో సింపుల్గా టేస్టీగా ఫిష్ ఫ్రై ఎలా చేయాలో చూసేద్దాం. దానికి ముందుగా ఫిషెస్ని ఇలా నీట్గా కడిగేసి పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఒక బౌల్లో టూ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, half teaspoon garam masala, one tablespoon salt వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ క్వాంటిటీ అంతా మేము హాఫ్ కేజీ ఫిషెస్కి చేస్తున్నామండి. ఫిషెస్ పైన ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక హ్యాండ్తో ఇలా ముక్కలకి ప్రతి ఒక్కదానికి ఇట్లా పట్టేలా పెట్టుకోవాలండి. తర్వాత వెనకాల సైడ్ కూడా ఇలా స్పూన్తో ఈవెన్గా స్ప్రెడ్ చేసి ఇట్లా స్పూన్తో కూడా అనుకోవచ్చండి. ఎందుకంటే అది చాలా స్పైసీగా ఉంటుంది కదా, మన హ్యాండ్కి కారం అంటకుండా. ఇదొక టిప్, తప్పకుండా ఫాలో అవ్వండి. తర్వాత ఒక ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ని ఇట్లా ఈవెన్గా ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఫిషెస్ని వేయాలండి. ఇలా అన్ని ఫిషెస్ని వేసాక ఈ ఫిషెస్ అన్నిటినీ లో టు మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ ఈ ఫిషెస్ అన్నిటినీ లో టు మీడియం ఫ్లేమ్లో కాల్చాక చూడండి ఇలా ఫ్రై అవుతాయండి. తర్వాత వెనకాల సైడ్ కూడా కాల్చుకోవాలండి. ఇలా జాగ్రత్తగా ఫిషెస్ని తిప్పాలండి, లేదంటే ఫిషెస్ విరిగిపోయే ఛాన్స్ ఉంది. తర్వాత ఇంకో సైడ్ కూడా ఫ్లిప్ చేస్తూ ఈ చేప ముక్కల్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, లేదంటే లోపల సరిగ్గా ఉడకవండి. అంతే, ఇలా ఫ్రై అయిన చేప ముక్కల్ని మంచిగా సర్వ్ చేసుకోవడమే. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching our video.